Welcome to Svs collection. Location వచ్చేసి LB Nagar LPT market, shop number 127, 128. So ఇక్కడ మనకు న్యూ న్యూ స్టాక్స్తో కొత్త కొత్త మోడల్స్తో ఇక్కడ మన షాప్లో ఎస్విఎస్ కలెక్షన్లో కొత్త కొత్త డిజైన్స్లో ఆల్ సైజెస్లో ఆల్ కలర్స్లో పార్టీ వేర్ నుంచి డైలీ వేర్ నుంచి ఆఫీస్ వేర్ వరకు ఆల్ ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయండి. సో మన యూట్యూబ్ ఛానల్ ఎస్విఎస్ కలెక్షన్ని తొందరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనకు కొత్త స్టాక్ అంటూ డ్రెస్సెస్ వచ్చేసాయండి, పార్టీ వేర్ డ్రెస్సెస్. ఇప్పుడు మనం పార్టీ వేర్ డ్రెస్సెస్ చూసేద్దాం. సో ఇక్కడ చూడండి, చాలా బ్యూటిఫుల్గా బర్డ్ డిజైన్తో మనకి ఇక్కడ లైట్ పీచ్ కలర్లో ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ అయిన ఈ డ్రెస్ స్టోన్ వర్క్తో, మోతీ వర్క్తో, కుందన్ వర్క్తో ఇక్కడ మనకు చాలా బ్యూటిఫుల్గా చాలా మంచి క్లాత్లో బ్రాండెడ్ ఐటెంలో ఇక్కడ క్లాత్ అయితే చూడండి, చాలా మంచి క్లాత్ అండి, బ్రాండెడ్ ఐటమ్ అండి. గ్యారంటీతో మన దగ్గర మన ఎస్విఎస్ కలెక్షన్లో అవైలబుల్ ఉన్నాయండి. డిజైన్ అయితే సూపర్గా ఉందండి, చూడడానికి చాలా బ్యూటిఫుల్గా కలర్ఫుల్గా వచ్చేసిన ఈ పీచ్ కలర్ డ్రెస్ జస్ట్ మనకు 1999కి ఎనీ టూ ఆఫర్లో అవైలబుల్ ఉందండి. సో ఈచ్ వన్ వచ్చేసి మనకు 1000 రూపీసే పడుతుందండి. చూడండి బ్యాగ్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడ్డానికి. లైట్ కలర్లో బ్రైట్ఫుల్ బర్డ్స్ డిజైన్స్తో మనకు ఇక్కడ 1999కి ఎనీ టూ అంటే ఈచ్ వన్ వచ్చేసి మనకు 1000 రూపీస్ పడుతుందండి. సో కింద మనకు ఇక్కడ రీటైల్ ప్రైజెస్ వచ్చేసి బయట ప్రైజెస్ వచ్చేసి చాలా ఉంటాయండి. ఈచ్ వన్ మనకు స్టార్టింగ్ రేట్ 1500 ఉంటుందండి. కానీ మన దగ్గర ఓన్లీ 1000 రూపీస్కే ఈచ్ వన్ వచ్చేస్తుందండి. చాలా తక్కువ రేట్లో హోల్సేల్ ప్రైస్లకే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో మనకు సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి, చూడండి. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకు ఇంకో మోడల్ కూడా అవైలబుల్ ఉందండి, చూసేద్దాం. సో ఇక్కడ మనకు చూడండి చాలా బ్యూటిఫుల్గా పికాక్ డిజైన్తో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నదో, చూడ్డానికి ఎంత బ్రైట్ లుక్ ఇస్తున్నదో. సో పికాక్ అయితే మనకు ఎప్పుడు all time favourite bright look ఇస్తుందండి. సో ఇక్కడ మనకు డ్రెస్సెస్లో కూడా పికాక్ డిజైన్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉన్న ఈ డ్రెస్ పర్పుల్ కలర్లో మనకు చాలా బ్యూటిఫుల్గా ఇక్కడ డిజైన్ వచ్చేసి బాటంలో మనకు స్ట్రేట్ పాయింట్ వచ్చేసింది. చున్నీ కూడా చాలా బాగుందండి. సో ఇక్కడ మనకు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. దీంట్లో కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. సో మంచి మంచి డిజైన్స్తో మంచి మంచి కలర్స్తో ఇక్కడ చున్నీ కూడా చూడండి ఎంత లాంగ్గా చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. క్లాత్ అయితే గ్యారంటీ అండి, చాలా బ్యూటిఫుల్గా బ్రాండెడ్ ఐటెంలో వచ్చేసిందండి మనకు. సో ఇది కూడా మనకు 1999కి ఎనీ టూ ఆఫర్లో అవైలబుల్ ఉన్నాయండి. ఈచ్ వన్ వచ్చేసి మనకు జస్ట్ 1000 రూపీసే పడుతుంది. దీంట్లో మనకు ఇంకా చాలా కలర్స్ అండ్ చాలా డిజైన్స్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి. సో మీరు ఒకసారి షాప్కి విజిట్ చేస్తే ఇంకా మంచి మంచి డిజైన్స్తో కలర్ఫుల్ ఆప్షన్స్తో చూడొచ్చండి. సో నెక్స్ట్ ఆఫర్ వచ్చేసి మనకు 1777కి ఎనీ టూ ఆఫర్లో కూడా ఇక్కడ మనకు డ్రెస్సెస్ అంటూ వచ్చేసాయండి.
1777కి ఎనీ టూ డ్రెస్సెస్ అంటే ఇక్కడ మనకు చాలా బ్యూటిఫుల్గా మంచి మంచి డిజైన్స్తో ఇక్కడ వచ్చేసాయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ మనకు చూడండి, నెక్ దగ్గర స్టోన్ వర్క్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. మంచి మంచి డిజైన్స్తో ఇక్కడ బ్యూటిఫుల్గా ఇక్కడ మోతీ వర్క్తో, కుందన్ వర్క్తో ఇక్కడ మనకు చాలా బ్యూటిఫుల్గా ఉందండి. పల్ వర్క్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ప్యాంట్ కూడా చూడండి, కాంట్రాస్ట్ వచ్చేసిందండి ఆపోజిట్ కలర్లో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ మనకు దుపట్టా కూడా బెనారస్ వచ్చేసిందండి. చూడండి, బెనారస్లో దుపట్టా వచ్చేసింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో తొందరగా మన SVS కలెక్షన్స్కి అయితే విజిట్ చేయండి. దీంట్లో కూడా మనకు సైజెస్ అంటూ అవైలబుల్ ఉన్నాయండి. ఇంకో మోడల్ వచ్చేసి మనకు ఇక్కడ పికాక్ డిజైన్లోనే కొంచెం డిఫరెంట్ ఐటమ్ అంటూ వచ్చేసిందండి. టోటల్లీ కలంకారీ టైప్ వచ్చేసింది. ఇక్కడ చూడండి, కలంకారీ మోడల్లో ఇక్కడ మనకు నెక్ దగ్గర కలంకారీ డిజైన్ వచ్చేసి పికాక్స్ ఇంకా మంచి మంచి బ్యూటిఫుల్ కలర్ఫుల్ కలర్స్తో ఇక్కడ మనకు డిజైన్ వచ్చేసిందండి. స్టోన్ వర్క్స్తో ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీంట్లో మనకు కాంట్రాస్ట్ వచ్చేసిందండి. బాటమ్ అండ్ చున్నీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆర్గాంజా చున్నీ వచ్చేసింది. సో కలర్స్ అయితే చాలా బ్రైట్ఫుల్ కలర్స్ ఉన్నాయి. Shiny cloth, branded item, guarantee అండి. సో 1777కి ఎనీ టూ పడుతుందండి. సో ఇక్కడ ఇది మనకు 1777కి ఎనీ టూ అంటే ఈచ్ వన్ వచ్చేసి 777 పడుతుందండి. కాంబో ఆఫర్లో 1777కి ఎనీ టూ అండి. చాలా తక్కువ ప్రైస్కి మంచి మంచి ఐటమ్స్ ఇక్కడ ఆల్ సైజెస్ కలర్ ఆప్షన్స్తో మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయండి. హోమ్ డెలివరీ కూడా అవైలబుల్ ఉందండి. మీరు వీడియో కాల్ చేసి కూడా సెలెక్ట్ చేసి హోమ్ డెలివరీ ఆప్షన్ని పొందొచ్చు. సో లొకేషన్ వచ్చేసి LB Nagar, LPT market, shop number 127, 128. ఇంకా మనకు చాలా ఐటమ్స్ ఉంటాయండి, పార్టీ వేర్ నుంచి డైలీ వేర్ నుంచి ఆఫీస్ వేర్ వరకు. సో తొందరగా మన SVS కలెక్షన్కి విజిట్ చేయండి. Thank you.